అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్. నేను కుటుంబరావుని. ఉభయ గోదావరి జిల్లాలో పెరుగుతున్న బాధితులు, నేడు కిడ్నీ దినోత్సవం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ గీత. నేను ఎర్రగుంటపల్లి పిహెచ్సిలో మెడికల్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఇవాళ మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి కిడ్నీ. ఎందుకంటే ఇవాళ వరల్డ్ కిడ్నీ డే అన్నమాట. కిడ్నీకి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎవరెవరు తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలి అనే విషయాలు మనం తెలుసుకోవాలి. ఇదివరకుతో పోలిస్తే ఇప్పుడు ఉన్న జనరేషన్లో కిడ్నీ రిలేటెడ్ ఇష్యూస్ చాలా మందికి ఉండి చాలా మంది డయాలసిస్ వరకు వెళ్తున్నారు. కాబట్టి దానికి తగిన జాగ్రత్తలు మనం తీసుకోవాలి. ముఖ్యంగా షుగర్ పేషెంట్స్, హైపర్ టెన్షన్ అంటే బీపీ పేషెంట్స్, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉండేవాళ్ళు, లాంగ్ టర్మ్గా అంటే ఎక్కువ శాతం నొప్పి బిళ్ళలు వాడేవాళ్ళు ఖచ్చితంగా కిడ్నీ టెస్ట్ సంవత్సరానికి ఒక్కసారైనా మినిమం చేయించుకోవాలి. కిడ్నీ పాడవడం వల్ల వచ్చే లక్షణాలు ఎట్లా ఉంటాయి మనిషిలో అంటే కాళ్ళ వాపులు రావటం, ముఖం వాయటం, ఆయాసం రావటం, పాస్లో సమస్యలు రావటం, లేదా వాంతులు, ఆకలి తగ్గిపోవడం ఇలాంటివి జరగవచ్చు. ఇలాంటి లక్షణాలు ఉన్న వాళ్ళు కిడ్నీ టెస్ట్ కంపల్సరీ చేయించుకోవాలి. యూరిన్ టెస్ట్ కూడా చేయించుకోవాలి. జాగ్రత్తలు తీసుకోవాలి అంటే మనం ఆహారంలో ఉప్పు కానీ పచ్చళ్ళు కానీ ఎక్కువ ఎక్కువ ఆయిల్స్ అవి లేకుండా ఎప్పటికప్పుడు వెజిటేబుల్స్ అవి తీసుకుంటూ ఉండాలి. వ్యాయామం అది చేసుకోవాలి. Thirty minutes minimum daily walking ఉండాలి. నొప్పి టాబ్లెట్స్ ఏవైతే ఉంటాయో అవి ఎక్కువగా అస్సలు వాడకూడదు. కిడ్నీ ఒక్కసారి ఫెయిల్ అయిన తర్వాత ఆ టెస్ట్లో తెలిస్తే ప్రాబ్లం ఏదైనా ఉంటే నెఫ్రాలజీ అనే డా డిపార్ట్మెంట్లో కిడ్నీకి సంబంధించిన స్పెషలిస్ట్ డాక్టర్తో ఖచ్చితంగా కన్సల్ట్ అయి చూపించుకోవాలి. వాళ్ళు చెప్పిన సలహాల మేరకు మందులు వాడాలి. అలాగే అవసరమైతే డయాలసిస్ కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సాగర్. మా అమ్మగారు కూడా కిడ్నీ ప్రాబ్లంతో ఒక ఎనిమిది సంవత్సరాలు బాధపడి రెండు వేల ఇరవై రెండులో చనిపోవడం జరిగింది. ఈ దీర్ఘకాలిక కిడ్నీ వైఫల్యం వల్ల మా అమ్మగారు చనిపోయారు. దాన్ని సీకేడి అంటారు. ఇది ఎందుకు వచ్చిందంటే మా అమ్మగారు ఒక ఏడు సంవత్సరాల పాటు పెయిన్ కిల్లర్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ కిడ్నీలు రెండు పాడవడం జరిగింది. మనం ఏ పెయిన్ కిల్లర్ తీసుకున్నా కానీ అది ముందు ఎఫెక్ట్ అయ్యేది కిడ్నీలే. అవి పని చేయకపోగా మిగిలిన భాగాల మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. ఒక ఎనిమిది సంవత్సరాల పాటు మెడిసిన్ వాడుతూనే ఉన్నాం. చివరి రెండు సంవత్సరాలు డయాలసిస్కి వెళ్ళవలసి వచ్చింది. అలా క్రమేపీ ఆ కిడ్నీలు రెండు కూడా పనితీరు మారిపోయి పని చేయకుండా పోతాయి. దీనికి రెండే మార్గాలు, ఒక డయాలసిస్ చేసుకో చేయించుకోవడం, లేదంటే కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకోవడం. ఆ కిడ్నీ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చాలా ఖర్చుతో కూడుకున్న పని. అవి బ్లడ్ గ్రూప్స్ మ్యాచ్ అవ్వడం కూడా మనకి అంత త్వరగా కిడ్నీ దొరకదు. ఈ డయాలసిస్ అనేది వారానికి మూడు సార్లు చేయించేవాళ్ళం.
ప్రతిరోజు తీసుకువెళ్ళడం, అక్కడ ఫోర్ అవర్స్ పాటు ఈ డయాలసిస్ ప్రాసెస్ జరుగుతుంది. వీళ్ళకి బీపీ కూడా హైలో ఉంటుంది, అంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై మధ్యలో ఉంటుంది బీపీ. మా అమ్మగారు కూడా బీపీ వల్లనే చనిపోయారు. ఈ కిడ్నీ ప్రాబ్లమ్ కొంచెం టెన్షన్ పడటం వల్ల ఆ బీపీ ఎప్పుడు టూ హండ్రెడ్ అబవ్ ఉండేది. ఆ హై బీపీ రావడం వల్ల మా అమ్మగారు చనిపోవడం జరిగింది. ఈ ఇది వాటర్ చేంజెస్ ఒకటి, తర్వాత ఈ మెడిసిన్ వాడటం అనేది ఒకటి బాగా ఎక్కువ ఎఫెక్ట్ చూపిస్తాయి. దీనికి ముఖ్యంగా మనం డైట్ తీసుకోవడం వల్ల దీన్ని కొంచెం మన లైఫ్ టైం పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఉప్పు పూర్తిగా తగ్గించేసేయాలి. తగ్గించి ఉప్పు లేకుండా మనం ఆ కూరలు కానీ ఏదైనా ఏ ఆహార పదార్థాన్ని ఉప్పు లేకుండా తీసుకోవడం వల్ల మనం ఎక్కువ మన లైఫ్ టైంని పెంచుకున్న వాళ్ళు అవుతాం. కాబట్టి కిడ్నీ ప్రాబ్లం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఉప్పును పూర్తిగా అవాయిడ్ చేయండి.
మొక్కై వంగనిది మానై వంగున అన్న నానుడి ఆరోగ్యం విషయంలోనూ వర్తిస్తుంది. రోగం ఏదైనా సరే తొలి దశలోనే గుర్తించి చికిత్స తీసుకుంటే ఆదిలోనూ అడ్డుకట్ట వేయచ్చు. కొన్ని రకాల వ్యాధులు ముదిరితే జీవితకాలం సహజీవనం తప్పదు. ఇలాంటి దీర్ఘకాలిక రుగ్మతల్లో మూత్రపిండ వ్యాధి ఒకటి. ఈ మధ్యకాలంలో కిడ్నీ రోగుల సంఖ్య పెరిగిపోతుంది. దాంతో పాటే డయాలసిస్ తప్పనిసరైన వారి సంఖ్య కూడా దేశ జనాభాలో పన్నెండు నుంచి పదిహేడు శాతం శాశ్వత కిడ్నీ రోగులు ఉన్నట్టు తాజా నివేదికలు చెబుతున్నాయి. వ్యాధిని ప్రారంభ దశలో గుర్తించకుండా, గుర్తించిన నిర్లక్ష్యం చేయడం వల్లనే చాలా సందర్భాల్లో కిడ్నీలు శాశ్వతంగా విఫలమవుతున్నాయి. సాధారణంగా మూత్రపిండాలు తీవ్రంగా దెబ్బతిన్నా కూడా తొంభై శాతం రోగుల్లో ఎలాంటి లక్షణాలు కనిపించవు. అందుకే ఈ సమస్యను సైలెంట్ కిల్లర్గా అభివర్ణిస్తారు వైద్యులు. సగానికి సగం మందిలో కిడ్నీ వైఫల్యానికి ప్రధాన కారణం మధుమేహమే. ప్రతి మూత్రపిండ రోగి డయాలసిస్ చేయించుకోవాలా? అసలు ఎవరికి డయాలసిస్ అవసరం? ఒకసారి ప్రారంభిస్తే జీవితాంతం చేయించుకోవాలా? చాలా సగటు మనుషులు ఎన్నో సందేహాలు ఉంటాయి. మారుతున్న జీవనశైలి, ఉద్యోగ వ్యాపారాల్లో ఒత్తిళ్లు, ఆహార అలవాట్లలో మార్పులు, ఇలా అనేక పరిస్థితులు మూత్రపిండాల ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్నాయి. ఉభయ గోదావరి జిల్లాలో ఏటా కిడ్నీ బాధితులు, వ్యాధిగ్రస్తులు సంఖ్య పెరుగుతుంది. ఈ పరిణామాలకు తగ్గట్టు ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్య సదుపాయాలు, డయాలసిస్ యూనిట్లు బాధితులు ఆర్థికంగా చితికిపోతున్నారు. ఉభయ గోదావరి జిల్లాలో అధికారిక లెక్కల ప్రకారం తొమ్మిది వందల అరవై రెండు మంది డయాలసిస్ చేయించుకుంటున్నారు. ప్రైవేటు ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్న వారు దాదాపు పదివేల మంది వరకు ఉంటారని అంచనా. కిడ్నీలో రాళ్లు, వాపు, ఇన్ఫెక్షన్ తదితర సమస్యలు ఉన్న రోగులు సంఖ్య వేలల్లో ఉంటుంది. ఏటా రెండు శాతం మేర డయాలసిస్ అవసరమయ్యే వారి సంఖ్య పెరుగుతున్నట్టు అంచనా.
ఇతర మూత్రపిండాల వ్యాధులు రోగుల సంఖ్య ఏటా నాలుగు శాతం వరకు పెరుగుతుంది. ఉభయ గోదావరి జిల్లాల్లో వ్యవసాయ ఆధారిత ప్రాంతాలు ఎక్కువ కావటం, ఎక్కువ మంది కూలి పనులు చేస్తుంటారు. నొప్పులు, ఇతర అనారోగ్య సమస్యలకు స్థానిక దుకాణాల్లో విక్రయించి పెయిన్ కిల్లర్ మాత్రలు వాడుతుంటారు. ఎక్కువ కాలం పాటు వీటిని వినియోగించడంతో కిడ్నీ సమస్యలు చుట్టుముడుతున్నాయి. వేలేరుపాడు మండలంలో అల్లూరి నగర్, ఇప్పలగుంపు, జీడిగుంపు, రామవరం, ఒంటిబంద, బొల్లపల్లి, ఎడవల్లి, మేదల తదితర ప్రాంతాల్లో ఏళ్ల తరబడి చలమల్లో కలుషిత నీరు వినియోగించడంతో కిడ్నీ వ్యాధులు వస్తున్నాయని వైద్యులు చెబుతున్నారు. ఆహారపు అలవాట్లు, నిద్రలేమి, ఒత్తిడి వంటి సమస్యలతో రక్తపోటు, మధుమేహ బాధితుల్లో ఎక్కువ మంది మూత్రపిండాల వ్యాధులు బారిన పడుతున్నారని వైద్యులు చెబుతున్నారు. రోగుల సంఖ్యకు అనుగుణంగా రెండు జిల్లాల్లో ప్రభుత్వ డయాలసిస్ యూనిట్లు లేవు. ఏలూరు జిల్లాలో ఏలూరు, జంగారెడ్డిగూడెం, నూజివీడు, పశ్చిమ గోదావరి జిల్లాలో తణుకు, తాడేపల్లిగూడెం, ఆకువీళ్లలో డయాలసిస్ సేవలు అందుబాటులో ఉన్నాయి. ప్రైవేటు కేంద్రాల్లో డయాలసిస్ చేయించుకోవాలంటే ప్రతిసారి సగటున ఇరవై ఐదు వేల నుంచి ముప్పై ఐదు వేల వరకు ఖర్చు అవుతుంది. దీంతో పేద మధ్యతరగతి ప్రజలపై పెనుభారం పడుతుంది. ఈ కిడ్నీలు రక్షించుకోవాలంటే ఆహార అలవాట్లలో మార్పులు తీసుకురావాలి. నిద్ర అనేది ఖచ్చితంగా ఏడు నుంచి ఎనిమిది గంటల పైన ఉండాలి. ఇవి ఖచ్చితంగా పాటిస్తే రోగాలు దరిచేరవు. ముఖ్యంగా పీచు పదార్థాలు తినటం, మోషన్ ఫ్రీ కావటం, మరి నిద్ర సరిగ్గా పోవటం వంటి కార్యక్రమాలు చేస్తే సగటు మనిషికి ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంది. కిడ్నీని కాపాడుకోవాలంటే ఆరోగ్య నియమాలు పాటిస్తూ వైద్య సలహాలతో పాటు సగటు మనిషి జీవనశైలి కూడా మార్చుకొని తదనుగుణంగా ఆరోగ్య సూత్రాలు పాటించినట్టుగైతే ఏ వ్యాధులు దరిచేరవు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఇటువంటి వీడియోలు పది మందికి షేర్ అవుతాయి. కనుక చూసిన వారు వెళ్ళిపోకుండా ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.